Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియలో భాగంగా చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. ఇప్పటికే ఆగస్టు ఇరవై ఐదు నుంచి కూడా దాదాపు తొమ్మిది జిల్లాల వారికి మనకి యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరిగింది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాలు అనేది చూస్తే తొమ్మిది జిల్లాల్లో విజయనగరం, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా. ఈ తొమ్మిది జిల్లాల్లో కూడా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది నిన్నటితో పూర్తయిపోయింది. మరి ఈ ఈ రోజు నుంచి కూడా రెండో విడత మనకు పంపిణీ అనేది ప్రారంభమైంది. ఈ రెండో విడతలో దాదాపు ఇరవై మూడు లక్షల డెబ్బై వేల మందికి రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా నాలుగు జిల్లాల వారికి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు ఈ నాలుగు జిల్లాల వారికి ఈ రోజు నుంచి కూడా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మరి ఇక్కడ చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకునే వాళ్ళల్లో కూడా కొంతమందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇంతకుముందు అంటే రేషన్ కార్డు అడ్రస్ ఎక్కడ ఉంటే అక్కడికే రేషన్ కార్డు వెళ్తుందా, లేకపోతే మనం ఎక్కడైతే ఉంటామో ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నామో, అంటే కొంతమంది ఉన్నటువంటి అడ్రస్లో లేకుండా వేరొక చోటు ఉన్నారు, కొంతమంది అద్దె ఇంట్లలో ఉండే వాళ్ళు ఇల్లులు అయితే మారారు. మరి ఇట్లా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎక్కడ మేము రేషన్ కార్డు తీసుకోవాలని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంది. ఇదివరకే వాళ్ళు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళి అక్కడ విచారిస్తే వాళ్ళకు రేషన్ కార్డు అనేది ఇంకా రాలేదని చెప్పి అక్కడ రాలేదని చెప్పారు. కానీ ఇక్కడ మీరు ఒక గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకునేటప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే ముఖ్యంగా ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే రేషన్ డీలర్ల దగ్గర, లేకపోతే అంటే రేషన్ డీలర్ల దగ్గరే మీరు ఏదైతే మీకు రేషన్ దుకాణం ఉందో, రేషన్ ఎక్కడైతే తీసుకుంటున్నారో మీరు ప్రతి నెల, అంటే ఇందులో రేషన్ షాప్ నెంబర్లు కూడా ఉంటాయి. మీ పాత రేషన్ కార్డులో రేషన్ షాప్ నెంబర్లు ఉన్నాయి, మీది ఎన్నో షాపు అనేసి ఆ షాప్కి వెళ్తేనే ఆ షాపులోనే మీ మీ యొక్క రేషన్ కార్డు అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ షాపుల వారీగా కూడా ఇక్కడ డీలర్ల వారీగా రేషన్ కార్డులను అయితే మనకు పంపిణీ చేశారు. అంటే ప్రతి నెల ఎవరైతే ఎక్కడ రేషన్ తీసుకుంటూ ఉన్నారో ఆ రేషన్ షాపుల్లోనే వారి రేషన్ కార్డు అనేది వచ్చింది. మరి అక్కడ మీరు రేషన్ అనేది రేషన్ కార్డు అనేది తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఆధారంగా కూడా ఇక్కడ రేషన్ కార్డులు వస్తున్నాయండి. అంటే మీకు ఉన్నటువంటి అడ్రస్లో కాకుండా మీరు ఎక్కడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకుని ఉంటారో ఆ అడ్రస్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. కొంతమంది మీరు పల్లెలో ఉండింటారు ఇంతకుముందు, ఇప్పుడు ఏదైనా సరే టౌన్లోకి వచ్చి ఉంటారు. ఈ టౌన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉంటారు, పల్లెలో నమోదు చేసుకుని ఉండరు. మరి హౌస్ హోల్డ్ మ్యాప్ డేటా ఆధారంగానే ఇక్కడ రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటారో అక్కడే ఒకసారి అక్కడ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు అడగండి. లేదా సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ గారిని కానీ లేకపోతే సచివాలయ అధికారులను కానీ అడిగితే కూడా మీకు రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మర్చిపోవద్దు ఎవరు కూడా. మరి దీనితో పాటుగా ఇక్కడ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డును పొందిన తొమ్మిది జిల్లాల్లో కూడా చాలామందికి రేషన్ కార్డులో చిన్న చిన్న తప్పులు వచ్చాయి. అంటే జెండర్ తప్పుగా పడడం, అంటే ఆడ మగ అనేది తప్పుగా పడడం, లేకపోతే పిల్లల పేర్లు తప్పుగా పడడం, పిల్లల అంటే భర్త పేరులో పిల్లల పేర్లు నమోదవడం, వయసు తక్కువగా నమోదవడం, ఇట్లా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి రేషన్ కార్డులో. ఈ మార్పులు అంటే ఇప్పుడు ఏదైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తున్నారో ఈ స్మార్ట్ రేషన్ కార్డులో ఏవైనా తప్పులుంటే మేము ఎలా సరిచేసుకోవాలని చెప్పి చాలామంది ఇదివరకే నన్ను అడిగారు. మరి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ప్రస్తుతానికైతే రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ చేపడుతున్నారు. మరి సెప్టెంబర్ ముప్పై లోపు ఈ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఇప్పుడు రెండో విడత ఈరోజు చిత్తూరు, కాకినాడ, ఏలూరు, గుంటూరు జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది మొదలైంది. మరి ఈ జిల్లాల వారు ఎవరైనా ఉంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే తెచ్చుకోండి. మరి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారైతే కనుక, అంటే కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న వారైతే కనుక చెక్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మీకు ఇచ్చినటువంటి టీ నెంబర్తో మీరు ఏపీ సేవా పోర్టల్కి సంబంధించి ఆన్లైన్లో మీరు చెక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది, మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అని. మరి పాత రేషన్ కార్డుదారులకు ఎటువంటి అవకాశము లేదు. మరి తొలి విడతలో యాభై మూడు లక్షల మందికి పైగా తొమ్మిది జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఇప్పుడు ఈ రెండో విడతలో దాదాపు ఇరవై మూడు లక్షలకు పైగా రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి మూడో విడతలో చూసుకుంటే ఇరవై మూడు లక్షలు, నాలుగో విడతలో నలభై ఆరు లక్షల కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. మరి రేషన్ డీలర్ దగ్గరే రేషన్ కార్డు అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది, లేదా సచివాలయంలో తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఏరియాలో ఎక్కడ ఇస్తున్నారో ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాని ద్వారా మీరు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే పొందవచ్చు. మరి స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఏవైనా వస్తే ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ పూర్తయిపోయిన తర్వాత ప్రభుత్వం ఈ తప్పులను సరిచేసుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. అప్పుడు మనం సరిచేసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి రెండో విడత పంపిణీ అనేది మనకు సెప్టెంబర్ అంటే ఈ ఆగస్టు ముప్పై నుండి సెప్టెంబర్ ఆరు వరకు ఉంటుంది, ఐదు వరకు ఉంటుంది. మళ్ళీ సెప్టెంబర్ ఆరు నుంచి మూడో విడత నాలుగు జిల్లాల్లో ఇస్తారు. అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి. ఈ నాలుగు జిల్లాల్లో మూడో విడతలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ చేపడతారు. ఇక నాలుగో విడత సెప్టెంబర్ పదిహేను నుంచి కూడా ప్రారంభమవుతుంది. మరి ఈ సెప్టెంబర్ పదిహేను నుంచి నాలుగో విడతలో ఎనిమిది జిల్లాల వారికి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. మరి బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం ఈ ఎనిమిది జిల్లాల్లో నాలుగో విడత పంపిణీ అనేది పూర్తవుతుంది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది పూర్తి చేయడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఎవరికైనా ఇంకా స్మార్ట్ రేషన్ కార్డు అనేది రాకుండా ఉంటే సంబంధిత అధికారులను సంప్రదించండి. ముఖ్యంగా విఆర్ఓ గారు రేషన్ డీలర్లకు ఈ కార్డులను అందిస్తూ ఉన్నారు. రేషన్ డీలర్ల దగ్గర ఈ కార్డులు ఉంటాయి. అక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారులకు డ్యూటీ వేస్తారు. అక్కడ వాళ్ళు మీ యొక్క ముఖాన్ని ఫోటో తీసుకుని మీ దగ్గర వేలిముద్ర వేయించుకునో లేకపోతే ఓటీపీ ద్వారా మీకు ఈ రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం కోటి నలభై మూడు లక్షల అంటే నలభై ఆరు లక్షల రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే ప్రారంభించింది. మరి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోండి. ఒకవేళ కొత్తగా అప్లై చేసుకున్నవారు కానీ, యాడింగ్ చేసుకున్నవారు కానీ, డిలీట్ చేసుకున్నవారు కానీ ఎవరైనా ఉంటే నేను కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ పైన కూడా క్లిక్ చేసి మీరు స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది ఫోన్లో తెలుసుకోండి. దాంతోపాటుగా ఇక్కడ వీడియో రూపంలో చెప్పలేనివన్నీ కూడా నేను వాట్సాప్ ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తాను. మరి వాట్సాప్ ఛానల్ లింక్ కూడా కింద ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరింత సమాచారాన్ని వేగంగా తెలుసుకోండి. దయచేసి సపోర్ట్ చేయండి. మరి నాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఏదో హెల్ప్ చేసినట్టు అవుతుంది. దయచేసి నేను నాకు తెలిసినంత వరకు కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది నేను అందిస్తూ ఉన్నాను. తప్పకుండా మీరు ఈ యొక్క వీడియోస్ అనేది చూసి మీకు ఉపయోగపడ్డాయనుకుంటేనే లైక్ చేయండి. మరి ఉపయోగం లేదు, మాకు యూజ్ లేదనుకుంటే లైక్ చేయొద్దు. దయచేసి ఉపయోగం ఉంది, ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి, మర్చిపోవద్దు. తప్పకుండా మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది మీ ఫోన్లో చెక్ చేసుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.